చాలామంది అడుగుతున్న విషయం ఏంటంటే ఫీడింగ్ ఎలా పెట్టాలండి, ఎంత పెట్టాలి, రోజుకు ఒకసారి పెడితే సరిపోద్దా, రెండుసార్లు పెట్టాలా అని అడుగుతున్నారు. ఫీడింగ్ వచ్చేసరికి పప్పీస్కి అయితే ఫోర్ టు ఫైవ్ టైమ్స్ ఇస్తామండి. ఎందుకంటే ఒక్కసారి పెడితే వాటికి డైజెషన్ చాలా తక్కువ ఉంటుంది. అందుకని చెప్పేసి ఒక హండ్రెడ్ గ్రామ్స్ పెట్టారనుకోండి, అదే ఫోర్ టైమ్స్ డివైడ్ చేసి ట్వంటీ ఫైవ్ గ్రామ్స్ అలా పెడితే ఏంటంటే వాటికి లైట్ ఫుడ్ ఉంటుంది, తొందరగా అరిగిపోతాయి. కొన్ని పెట్స్ ఏంటంటే అడుగుతాయి ఆకలేస్తే, తినేటప్పుడు అడిగేస్తాయి ఆకలేస్తాయి. కానీ మనం మరీ హెవీగా ఇస్తే ఏంటంటే అవే ఇబ్బంది పడతాయి. అందుకని అవి తిన్నంత వరకు చూసుకొని పెట్టి మళ్ళీ పెడితే సరిపోతుంది. ఫోర్ టు ఫైవ్ టైమ్స్ అవే అడుగుతాయి ఆకలేస్తే, నైట్ మిడ్ నైట్ ఆకలేస్తే అవే లేపేస్తాయి మనల్ని ఆకలికి. నెక్స్ట్ ఇంకొకటి ఏంటంటే అడల్ట్స్ డాగ్స్ అండి. చాలామంది నేను చూస్తున్నాను టూ టైమ్స్ పెడితే సరిపోద్ది, వన్ టైం పెడితే సరిపోద్ది అని చాలామంది మధ్యాహ్నం పూట పెట్టేసి వదిలేస్తున్నారండి. ఇంకొన్ని ఏం చేస్తారంటే ఇప్పటికి టూ టైమ్స్, నాకు తెలిసి త్రీ టైమ్స్ పెట్టినా ప్రాబ్లం ఉండదు. ఎందుకు అంటే ఇప్పుడు మామూలుగా వాటి నేచర్ అండి కాపలా కాయడము. అదేదో పెట్టేదేదో సెవెన్కి అలా పెట్టేయండి, నైట్ టెన్ లెవెన్ కాకుండా కొంచెం అరుగుదల అయిపోతుంది, అవి చూసుకుంటా. అంతేకాని ఫీడ్ పెట్టకుండా ఒక్కసారి రెండుసార్లు చెప్పేవాళ్ళు కూడా చాలామంది అలాగే చెప్తున్నారు. నాకు చాలామంది సలహాలు ఇచ్చారు, మీరు ఇలా నా దగ్గర అడల్ట్స్ ఉన్నప్పుడు ఏంటండి మీరు త్రీ టైమ్స్ పెడుతున్నారు డైలీ, టూ టైమ్సే పెట్టండి, హెల్త్ ఇష్యూస్ వస్తాయి, ఖర్చు ఎంత మీకు తెలుసా, ఇలాంటివన్నీ అడుగుతున్నారు. ఖర్చు ఏంటండి, మన ఇంట్లో ఒక మనిషి ఉంటే ఖర్చుతో ఆలోచిస్తామా? వాటికి కడుపు నిండిందా లేదా, బాగా చూసుకున్నామా లేదా, మన అబ్బాయి అమ్మాయి అయితే చూడకుండా మానేస్తామా? మీకు అర్థమై ఉంటుంది నేను నా మనవళ్ళు అని చెప్పినప్పుడే మీకు ఏంటంటే వాటికి ఫుడ్ పెడితేనే అవి బాగా వస్తాయి. తర్వాత ఒకరోజు కొంచెం ఎక్స్ట్రా పెట్టి చూడండి, పెద్దవాటికైనా వదిలేస్తే మరుసటి రోజు అర్థమవుతుంది మనకి ఎలా పెట్టాలి అనేది. నేను ఒక కప్పు అన్నాను కదా అని ఒక కప్పు పెడితే దానికి అది నిండకపోతే, కడుపు నిండకపోతే పడే, కడుపు నిండలేదు అనుకోండి, అంతే కదా. అందుకని అందరూ దయచేసి డాగ్స్కి ఫీడ్ ఇవ్వండి. చాలామంది పెడతారండి నేను చక్క అన్ని గుమ్మడికాయలని, బీట్రూట్, క్యారెట్ అన్నీ పెడతారు. కొంతమంది తెలియక పెట్టరు, అందుకని చెప్తున్నాను. మీకు డాగ్స్కి హోమ్ మేడ్ ఫుడ్ కావాలన్నా అడగండి, ఎలా చేసుకోవాలో చెప్తాను, నాకు తెలిసిన కొన్ని రెసిపీస్. బాయ్ డా ఎండాకాలం కేర్ ఇలా మీకు ఏదైనా కావాలి అంటే చెప్తాను. ఫీడింగ్ అయితే మేము ఇలా పెడతామండి, మదర్కి పప్పీస్కి కలిపేసి ఒకసారి పెడతాము. నేను ఏంటంటే మదర్కి పెరుగన్నం పెట్టాను ఇప్పుడు, దాన్నే పప్పీస్ పైన పెరుగు ఉంటుంది కదా, మెత్త పిసికేసి పెడితే ఆ పెరుగు వరకు వాళ్ళ అమ్మతో పాటు తింటాయి. రేపు ఎప్పుడైనా మనం లేనప్పుడు వాళ్ళ మదర్ దానిలో అంటే మామూలుగా తినడానికి వెళ్ళినా కరవకుండా ఉంటుంది. ఇప్పుడు చూసారుగా కలిసి తింటుందో అలా.
ఎందుకంటే మనం వీట్ యాపిల్ సెర్లాకు ఇలా పెడిగ్రీ ఇవన్నీ పెడుతున్నాం కదా, వేడి తినండి అందుకని చెప్పి నైట్ పూట నైట్ డిన్నర్లో మాత్రం నేను పెరుగన్నమే పెడతాను. అదిగోండి, ఇష్టం లేకపోతే పక్కకు వచ్చేస్తుంది, అదే తినలేకపోతే. అక్కడ వరకు అయితే మేము పెడతామండి తిన్నంత వరకు. బాగా ప్రశాంతంగా తినేసి ఇంకా హ్యాపీగా పడుకుంటాయి కాసేపు. ఫీడింగ్ కడుపు నిండా పెట్టేసాము అంటే ఇంక పడుకుంటాయి ఏ గొడవ చేయకుండా.